Hello busy peoples, welcome to my channel. నేను ఈరోజు మీకు విత్ ఇన్ 2 మినిట్స్లో బాయిల్ చేసుకునే కందికాయలు చూపిస్తున్నా. అది కూడా విత్ AMC కుక్వేర్లో అనమాట. ఫస్ట్గా ఒక హాఫ్ కిలో కందికాయలు తీసుకొని వాటిని నీట్గా క్లీన్ చేసుకుని AMC కుక్వేర్లో వేసుకున్నాక ఒక చాయ్ గ్లాస్లో హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకున్నాను అనమాట. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. వేసుకున్నాక ఇప్పుడు ఇది సెట్ లిక్విడ్ పెట్టి చేసుకోవడం వలన తొందరగా బాయిల్ అవుతాయండి. ఇప్పుడు సెట్ లిక్విడ్ పెడతా, చూపిస్తా చూడండి. అది ఎట్లా పెట్టుకోవాలో కూడా చెప్తా. ఇగో ఇట్లా సెట్ లిక్విడ్ పెట్టినాక దానిపైన లాక్ ఉంటుంది అనమాట. లాక్ని క్లోజ్ చేసుకోవాలి ఫస్ట్ మనము. ఇగో బ్లాక్ కలర్లో కనిపిస్తుంది అది లాకు. దాన్ని క్లోజ్ చేసుకున్నాక మనం గ్యాస్ని అనమాట సిమ్లో పెట్టకూడదండి, హైలో పెట్టే కుక్ చేసుకోవాలన్నమాట. సెట్ లిక్విడ్ పెట్టినాక ఎప్పుడైనా హైలో పెట్టి కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకున్నాక ఇప్పుడు రెండు కనిపిస్తాయి రెడ్ మార్క్, సాఫ్ట్ టర్బ్ రెండు ఉంటాయి. టర్బ్లో ఒక రెడ్ మార్క్ రాగానే మనం అనమాట స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక చూడండి బయట కొంచెం ఆవిరిలాగా పోతుంది. ఇది కొంచెం కూల్ అయినాక మనము సెట్ లిక్విడ్ని ఓపెన్ చేసి చూసుకుంటే కందికాయలు ఎంత చక్కగా బాయిల్ అయిపోయినాయి చూడండి. ఇప్పుడు నేను ఒకటి తొలిచి చూపిస్తాను మీకు, బాయిల్ అయిందో లేదనేది మీకే అర్థమైపోతుంది. ఒకటి తీసి చూపిస్తా, వేడిగా ఉన్నాయండి కొంచెం. ఇదిగోండి ఒకటి తీసి చూపిస్తున్నా చూడండి. ఒకటి తొంచితే నీకు అర్థమైపోతుంది. ఇదిగోండి ఎంత మంచిగా కుక్ అయినాయో. Thank you for watching.